ఒక్క పులివెందులకు మాత్రమే ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు, కరెక్టే. కానీ ఆయన ప్రతిపక్ష నాయకుడు, విపక్ష హోదాలో ఉన్నారు. ప్రతిపక్ష నాయకుడు ఆయన ఒక రకంగా. మళ్ళీ హోదా అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి ఆ మాట అనకూడదేమో, కానీ ప్రతిపక్ష నాయకుడే కదా. ప్రతిపక్ష నాయకుడు అంటే దేశవ్యాప్తంగా సారీ రాష్ట్ర వ్యాప్తంగా Janasena లేదంటే టీడీపీయో భారతీయ జనతా పార్టీ వీళ్ళందరినీ కాదని ప్రజలు నలభై శాతం మంది ప్రజలు వైసీపీకి ఓటేశారు కదా Jagan చూసి. అంటే అన్ని నియోజకవర్గాలకి కూడా ఒక రకంగా ఆయన ప్రతినిధి. ఒక్క పులివెందులకి మాత్రమే అఫీషియల్గా ఎమ్మెల్యే. కానీ ఆయన ఈ మధ్యన బెంగళూరు టు పులివెందుల, పులివెందుల టు బెంగళూరు అంతే. వయా తాడేపల్లి కూడా అప్పుడప్పుడు రావట్లేదు, అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నారు అంతే. షటిల్ సర్వీస్ చేస్తున్నారు. షటిల్ సర్వీస్ అంటారు, షటిల్ బస్సులో ఉంటాయి, ఆ ఊరు నుంచి ఈ ఊరు, ఈ ఊరు నుంచి ఆ ఊరు, అలాగే అలాగే షటిల్ సర్వీస్ అంతే. అది కూడా హెలికాప్టర్లో. పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళిపోతున్నారు, బెంగళూరు నుంచి పులివెందుల వచ్చేస్తున్నారు అంతే. ఏదైనా ఏ కార్యక్రమం ఉన్నా, మొన్న ఏదో హాస్పిటల్ ఓపెనింగ్కి వచ్చారు, నిన్న మళ్ళీ రైతులను పరామర్శించారు, అటు నుంచి అటు వెళ్ళిపోయారు. అసలు తాడేపల్లిలో ఆయన చాలా తక్కువ ఉంటున్నారు గతంతో పోలిస్తే. అలాగని చెప్పి ఓకే పులివెందుల వెళ్ళడంలో తప్పేం లేదు. మరి నియో మిగిలిన నియోజకవర్గాలు ఏం పాపం చేసినాయి? మిగిలిన నియోజకవర్గాల్లో వైసీపీ కార్యకర్తలు ఏం పాపం చేశారు? వైసీపీ శ్రేణులు ఏం పాపం చేశారు? Jagan ఎప్పుడు వస్తాడో అందరూ ఎదురు చూస్తున్నారే. ఆరు నెలలు హనీమూన్ పీరియడ్ వదిలేయండి అన్నారు, వదిలేశారు వాళ్ళు కూడా. ఆరు నెలలు వెళ్ళిపోయి మూడు నెలలు అవుతుంది, ఇంకో మూడు నెలలు వస్తే సంవత్సరం అవుతుంది, ఇంకెంత? ఇది అప్పుడే మార్చి, పది నెలలు, ఏప్రిల్ మే అయిపోయింది కదా. ఇంకా అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది టీడీపీ కూటమి, ప్రతిపక్షంలోకి వచ్చి వైసీపీ సంవత్సరం అవుతుంది. అంటే ఇంకెప్పుడు ఈయన ప్రజల్లోకి వస్తారు, ఇంకెప్పుడు ప్రజల్లో తిరుగుతారు? ఇప్పటికే చాలా సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యల మీద ప్రశ్నించవచ్చు, చాలా సమస్యల మీద పోరాటాలు చేయొచ్చు, చాలా సమస్యల మీద పెండింగ్లో ఉన్న వాటి మీద నిరసనలు వ్యక్తం చేయొచ్చు, ధర్నాలు చేయొచ్చు, రాస్తారోకలు చేయొచ్చు. ఇవన్నీ చేస్తే కదా ప్రజలకు గుర్తుంటాయి. ఏమి ఇస్తానన్నారు బాబు గారు, ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వట్లేదు అని గుర్తుంటాయి కదా. ఎప్పుడో ప్రెస్ మీట్ పెట్టి సూపర్ సిక్స్ ఎందుకు ఇవ్వలేదు, అమలు చేయలేదంటే అయిపోద్దా? సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయలేదని ప్రజలు ఇంకా ఆలోచించట్లేదు, అయిపోయింది. ఇచ్చినప్పుడు ఇస్తారులే అని ఊరుకున్నారు అంతే. రేపు ఆ తల్లికి వందనం కార్యక్రమం వచ్చేస్తుంది, అయిపోద్ది. తర్వాత వాళ్ళు చెప్పినట్టు అన్నదాత సుఖీభవ అది కూడా అమలు చేస్తారు అంతే. తర్వాత ఎప్పుడు ఇంక నెక్స్ట్ బడ్జెట్లో చూసుకుంటారు మిగిలిన పథకాలు అమలు చేస్తారా లేదా అనేది. ఇప్పట్లో అయితే ఏం లేదు, క్లియర్. ఇంకా ఈ లోపల ఈ రాజకీయాలే. కాకపోతే ఎందుకు రావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు అనేది అది ఆయనకే తెలియాలి. ఒక షెడ్యూల్ ప్రకటిస్తారు, ఆ షెడ్యూల్ అయితే ఫాలో అవరు అనేది. కాకపోతే ఇప్పుడు పులివెందుల వచ్చి వెళ్ళడంతో ఇప్పుడు ఈ చర్చ అయితే నడుస్తుంది. కేవలం పులివెందులకు మాత్రమేనా ఆయన ఎమ్మెల్యే, అటు ఇటు షటిల్ సర్వీస్ చేస్తున్నారా, ఇక మిగిలిన జిల్లాల్ని మిగిలిన నియోజకవర్గాల్ని పట్టించుకోరా అనేది ఒక చర్చ.